హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 21 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ అండి, ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే మైసూర్ శాండీలు ఇలా రకరకాల సోప్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనము సోప్ తీసిన తర్వాత ఇంకా ఆ ఖాళీ బాక్స్ని అయితే పడేస్తూ ఉంటాము, ఎందుకు పనికిరాదని. కానీ వీటి వల్ల కూడా చాలా ఉపయోగం అండి. ఆ ఉపయోగం ఏంటి, ఈ బాక్స్ను మనం ఎందుకు వాడుకోవచ్చు అంటే చెప్తాను. మన ఇంట్లో కర్చీపులు ఉంటాయి కదండి. ప్రతి ఒక్కరు ఉదయం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కానీ, మనమైనా బయటికి వెళ్ళేటప్పుడు కానీ, మన హ్యాండ్ బ్యాగ్లో కానీ ఆఫీసులకు వెళ్ళే వాళ్ళైతే కంపల్సరిగా కర్చీపులు అయితే తీసుకొని వెళ్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనము ఎక్కడ పడితే అక్కడ పెట్టేసుకున్నాం అనుకోండి, వెతుక్కోవాల్సిన వస్తుంది. అలా వెతుక్కోవాల్సిన పని లేకుండా ఈ విధంగా మనం ఇలా సోప్ బాక్స్లో కనుక పెట్టేసుకున్నాం అనుకోండి, ఉతికిన తర్వాత మనకి ఇది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే ఇలా సోప్ బాక్స్లో పెట్టడం వల్ల మంచి స్మెల్ వస్తుంది. మనం ఎటువంటి స్ప్రేలు ఆ ఖర్చు పైన వేయాల్సిన అవసరం లేదు. అలాగే మనకి ఎప్పుడు కావాల్సి అప్పుడు తీసుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది కబోర్డ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాల్సి అప్పుడు తీసుకోవచ్చు ఈజీగా. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటివి ఒక బాక్స్ని అయితే పెట్టుకొని ఉంటాం కదా, ఒక డబ్బాని దారం చండ్లకి, తర్వాత మనకి ఏవేవి టైలరింగ్కి అవసరమో అవి పెట్టుకొని ఉంటాం కదండి. ఇలా పెట్టుకున్నప్పుడు ఇలా టేప్ ఉంటుంది కదా, ఇది కూడా దాంట్లో పెట్టేస్తాము. ఇలా పెట్టినప్పుడు ఇది చిందరబందరగా అయిపోయి చూడ్డానికి సరిగ్గా కనిపించదనమాట. అలాంటప్పుడు దీన్ని ఈ విధంగా చుట్టేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మొత్తం చుట్టేసేయండి. ఇది ఇలానే పెట్టేసినామంటే ఓపెన్ అవుతూ ఉంటుంది. అలా ఓపెన్ కాకుండా ఉండాలంటే మన దగ్గర సేఫ్టీ పిన్ ఉంటుంది కదండి, ప్రతి ఒక్కరి దగ్గర అయితే సేఫ్టీ పిన్ ఉంటుంది కదా, ఆ పిన్నును ఇలా పెట్టేసినామనుకోండి ఈ టేప్కు, చూడండి ఇంకా అస్సలు మనం తీసేంత వరకు ఓపెన్ కాదు. మనకి ఇది రెగ్యులర్గా అవసరం ఉండదు, ఎప్పుడో కానీ అవసరం పడదు. అలాంటప్పుడు మనం దీన్ని చిందరబందరగా వేసుకోకుండా ఇలా చుట్టేసినామంటే డబ్బాలో కూడా నీట్గా ఉంటుంది. అలాగే మనకి కావాల్సినప్పుడు తీసుకోవచ్చు. ఒకవేళ ఈ పిన్ను పెట్టడానికి ఇబ్బంది పడుతూ ఉంటే ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయినా చుట్టేసేయండి. రబ్బర్ బ్యాండ్ వేసుకొని కూడా ఇలా పెట్టేసుకున్నామంటే చూడడానికి చాలా చక్కగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే తాళం అయితే వాడుతూ ఉంటాం కదండి. ఇదైతే చాలా రోజులైందనమాట నేను వాడబట్టి, 10 ఇయర్స్కి పైగానే అయింది ఈ తాళం వాడబట్టి. చూడండి, మనం తాళం ఒక్కొక్కసారి ఇలా గట్టిగా అయిపోతుంది, స్ట్రక్ అయినట్టు అయిపోయి అది ఫ్రీగా మూవ్ కాదనమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఒక వ్యాజ్లిన్ అయితే డబ్బానైతే తీసుకోండి. దాంట్లో ఒక ఇయర్ బడ్ ఉంటుంది కదా, అది తీసుకొని వ్యాజ్లిన్ తీసుకొని ఈ విధంగా ఆ హోల్లో కనుక ఇలా రుద్దేసినామనుకోండి, నీట్గా మనకి ఇలా బాగా రుద్దాలన్నమాట. అలాగే దాంట్లో ఉండే మురికి వచ్చేస్తుంది. అలాగే మనము ఇలా వ్యాజ్లిన్ రుద్దడం వల్ల అది అంతా బాగా కరిగిపోయినట్లుగా అయిపోయి మనకి లిక్విడ్ మాదిరి అయిపోయి మనకి తాళం అనేది ఫ్రీగా పట్టడానికి వేయడానికి కానీ మూవ్ అవుతుంది అనమాట. ఈ విధంగా మనం తాళం పెట్టే చోట, ఇలా మనకి తాళాన్ని ప్రెస్ చేసే చోట ఇలా అంతటా వ్యాజ్లిన్ అయితే అప్లై చేయండి. అలాగే కీసుకు కూడా ఇలా అప్లై చేసామనుకోండి ఇంకా స్మూత్గా అయిపోతుంది అనమాట. కావాల్సితే ఒక్కసారి లైట్గా వేడి కూడా చేయొచ్చు, లేదంటే ఇలానే మనం పెట్టేసినామనుకోండి చూడండి చాలా ఈజీగా తాళం అయితే పడుతుంది. అలాగే ఓపెన్ కూడా అవుతుంది, ఫ్రీగా కూడా మూవ్ అవుతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. చూడండి, మనమైతే సొరకాయలు అయితే తెచ్చుకుంటాం కదా. ఇంత పెద్ద సొరకాయ తెచ్చుకున్నప్పుడు మనం ఇదంతా ఒకే రోజు అయితే చేసుకోలేము. ఇలా మనం కట్ చేసిన తర్వాత ఇంకొకటి ఎత్తి పెట్టేస్తాం, ఒకటైతే చేసుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఇలా మనకి అది మళ్ళీ పాడవకుండా మనం చేసుకున్నంత వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే ఇలా ఒక సిల్వర్ ఫాయిల్ పేపర్ అయితే మనం ఏదైతే ఎత్తి పెట్టాలనుకుంటున్నామో దానికి ఈ విధంగా వేసేసేయండి. ఇంకా మిగతాదైతే వాడేసుకోవచ్చు. ఇలా ఇలా పెట్టేసి మనము ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసినామనుకోండి ఇంకా మళ్ళీ మనం వాడుకునేంత వరకు పాడవకుండా ఉంటుంది, అలాగే మెత్తబడకుండా ఉంటుంది, లొట్ట మాదిరి కాకుండా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం సొరకాయకైతే చాలామంది పైన తొక్కు తీస్తూ ఉంటారు, నేను కూడా తీస్తాను. కొంతమంది అయితే అలానే డైరెక్ట్గా కడిగేసి కట్ చేస్తారు. కానీ మనం పొట్టు తీసేటప్పుడు సొరకాయ అనేది వేస్ట్ కాకుండా ఉండాలి అని అంటే చూడండి ఈ విధంగా వాటర్ బాటిల్ క్యాప్ తోటి కనుక మనం తీసామనుకోండి సొరకాయ అనేది వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. దీంట్లో ఎక్కువగా లిక్విడ్ శాతం ఉంటుంది కాబట్టి వాటర్ కంటెంట్ ఇంకా అందుకోసం అనేసి మనము దీన్ని సొరకాయను ఎప్పుడైనా సరే ఇలా క్యాప్తో కనుక తీసామనుకోండి సొరకాయకు పైన కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా ఓన్లీ తొక్క మాత్రమే పోతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఎండుమిరపకాయలను అయితే స్టోర్ చేస్తూ ఉంటాము. ఎండుమిరపకాయల్ని మనం స్టోర్ చేసేటప్పుడు మనము అలానే పెట్టేసినామనుకోండి నల్లబడిపోతాయి, అలాగే ఒక్కొక్కసారి పురుగు కూడా పడతాయి. అలా కాకుండా నల్లబడకుండా పాడవకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి ఈ ఎండుమిరపకాయలని అయితే ఆ కడాయిలో వేసేసేయండి. మరీ ఎక్కువగా వేగకూడదు, ఓన్లీ హీట్ అయితే సరిపోతుంది. ఇలా బాగా హీట్ అయ్యేంత వరకు వేయించండి. తర్వాత దీన్ని తీసేసి ఒక ప్లేట్లోకి అయితే పోసేసుకుందాము. ఇలానే కడాయిలో పెట్టేసినామంటే అది కడాయి తొందరగా చల్లబడదు కాబట్టి ఆ హీట్కు ఎక్కువగా నల్లగా అయిపోతాయి, మాడిపోతాయి అన్నమాట. అందుకని ఇలా తీసి పెట్టేసుకొని ఇవి పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయాలన్నమాట. చల్లారిన తర్వాత ఈ విధంగా ఒక కవర్లో కానీ, ఎక్కువగా ఉంటే రైస్ బ్యాగులు ఉంటాయి కదండి, ఆ బ్యాగ్లో కనుక పెట్టేసుకున్నామనుకోండి, ఇంకా మళ్ళీ మనం 1 ఇయర్ వరకు వాడుకున్నా కూడా నల్లబడకుండా ఉంటాయి, పురుగు పట్టకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి. ఈ విధంగా అయితే మిరపకాయలను అయితే స్టోర్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే మసూర్ దాల్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఇవి చాలా హెల్త్కు కూడా చాలా మంచిదన్నమాట. ఇవి మనము అలానే పెట్టేసినామనుకోండి తొందరగా పురుగు పడతాయి. నార్మల్ దాల్ కంటే ఈ దాల్ తొందరగా పురుగు పడుతుందన్నమాట. అందుకోసం అనేసి ఇవి పురుగు పట్టకుండా ఉండాలంటే 2 ఎండుమిరపకాయలను అయితే తీసుకోండి. దాంట్లో ఇలా తుంచి ఆ గింజలను కూడా వేసేసేయండి. గింజలను కూడా వేసేసి ఆ తుంచిన మిరపకాయలను కూడా వేసేసి ఇలా ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మనకి ఎన్ని రోజులున్నా మసూర్ దాల్ అనేది పురుగు పట్టకుండా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నె అయితే తీసుకోండి. దాంట్లో ఒక గ్లాసు, చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ అయితే పొయ్యండి. చూడండి, ఈ విధంగా వాటర్ అయితే పోసిన తర్వాత దీంట్లో కొద్దిగా జవాదు పౌడర్ అయితే వేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసి కలిపేసేయండి. అలాగే ఒక కర్పూరం కానీ లేదంటే 2 కర్పూరం బిళ్ళలు కానీ వేసేసి ఈ విధంగా బాగా కలిపేసేయండి. జవాదు పౌడరు తర్వాత కర్పూరము వాటర్లో బాగా కలిసిపోవాలి. ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇప్పుడైతే మన దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో పోసుకొని, లేకపోతే నార్మల్ బాటిల్లో పోసుకొని ఆ క్యాప్కి అయితే హోల్స్ పెట్టేసేయండి. ఈ విధంగా మనమైతే స్ప్రే బాటిల్లో పోసేసుకున్న తర్వాత ఇది ఎందుకు వాడతాము అని అంటే, మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్న ఒక్కొక్కసారి వర్షాకాలము చలికాలం కాబట్టి ఇప్పుడైతే ఇంకా వర్షాకాలము ఎక్కువగా బట్టలు అనేది చెమ్మ చెమ్మగా ఉండి ఇల్లంతా ఒకలాంటి స్మెల్ వస్తూ ఉంటుంది సరిగ్గా ఆరకపోతే. అలాగే ఇల్లు కూడా ఎంత క్లీన్ చేసినా కూడా స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ విధంగా కనుక ఈ వాటర్ని సోఫా సెట్లకు కానీ, డోర్లకు కానీ, లేదంటే బాత్రూంలో కానీ, లేదంటే ఇలా కర్టన్స్ కానీ, వాష్ బేసిన్లో కానీ, సింక్లో కానీ, ఎక్కడైనా సరే ఎక్కడ స్మెల్ వస్తుంటే అక్కడ స్ప్రే చేసామనుకోండి, బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా రూమ్ అంతా మంచి స్మెల్ అయితే వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఆలూనైతే వాడుతూ ఉంటాం కదా. ఆలూను వాడేటప్పుడు మనం కూరల్లో చేసుకోవాలన్నా, ఫ్రై చేయాలన్నా, లేదంటే సాంబార్లో వేసుకోవాలన్నా ఫస్ట్ అయితే ఇలా పీల్ తీస్తాం కదా. ఇలా పీల్ తీసిన తర్వాత మనం కట్ చేసేటప్పుడు మనకి చాకు కనిపించకపోయినా లేదంటే కత్తిపీట లేకపోయినా ఇలా అయితే చేయండి. మన ఇంట్లో గ్లాస్ ఉంటుంది కదండి, మనం వాటర్ తాగేది కొద్దిగా షార్ప్ ఉండే గ్లాస్ అయితే తీసుకోండి. ఈ విధంగా కట్ చేసామనుకోండి చాలా ఈజీగా అయితే కట్ అయిపోతాయి అన్నమాట. చూడండి మనం చాక్తో ఎంత ఫాస్ట్గా కట్ చేయగలమో అలాగే ఈ గ్లాస్తో కూడా సేమ్ ఆ విధంగానే కట్ చేయొచ్చు. కానీ మనం గ్లాస్ అయితే కొద్దిగా షార్ప్గా ఉండేదైతే తీసుకోవాలన్నమాట. చూడండి ఎంత ఈజీగా ఎంత ఫాస్ట్గా కట్ చేశానో, చాలా బాగుంది కదండి. టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూడండి మనమైతే పాలసేమియాలు అయితే తింటూ ఉంటాం కదా. పాలసేమియాలు ఎంతమందికి ఇష్టమో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టం అన్నమాట. చూడండి ఇలా పాలసేమియాలు తినేటప్పుడు మనం అప్పటికప్పుడు తింటూ ఉంటాము. కానీ ఇవి ఒక్కొక్కసారి ఎక్కువ రోజులు పెట్టేసినామనుకోండి కొద్దిగా స్మెల్ వస్తాయి. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే దాంట్లో కొన్ని మిరియాలు అయితే వేయండి. అలాగే మిరియాలు ఘాటుగా అనిపిస్తుంది, మనం మళ్ళీ పాల సేమియాలు తినేటప్పుడు ఘాటు ఘాటుగా ఉంటుంది అని అనిపిస్తే దాంట్లో ఒక 2 యాలకులు అయితే వేసి పెట్టేసేయండి. ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా ఎలాంటి మిరియాల స్మెల్ అయితే రాదు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బాదం పప్పులు ఉంటాయి కదా, బాదం పప్పులు హెల్త్కి చాలా మంచిది. దీన్ని అయితే మనము తినడానికి మాత్రమే కాకుండా ఒక్కొక్కసారి మన ఫేస్కి కూడా అప్లై చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు మనం బండగ్గు వేసి కనుక నూరినామనుకోండి, అస్సలు దీని ఇలా చూడండి దీని పేస్ట్ అయితే రాదనమాట. అలాంటప్పుడు ఇలా మనం దంచేది రోలుది ఉంటుంది కదండి రాయి, ఆ రాయి పైన పెట్టి ఈ విధంగా కొద్దిగా వాటర్ వేస్తూ ఇలా నూరామంటే మనకి బాదం పేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఎన్ని బాదమ్స్ అయినా కూడా మనం ఈజీగా అయితే పేస్ట్ అయితే తీసుకోవచ్చు. దీన్ని మనం ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. ఇంకా కొన్ని కొన్ని దానిలో వేసుకుంటూ ఉంటాం కదండి ఈ బాదం పేస్ట్ను. అలా మనం వేసుకోవాలన్నప్పుడు ఈ విధంగా ఇలా రాయి పైన అయితే తురిమేసేయండి. నూరినట్టుగా అన్నామంటే ఇంకా నీట్గా వచ్చేస్తుంది. మనం మిక్సీ పట్టాల్సిన అవసరం లేదు, అలాగే ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 12th tip. చూడండి, మనమైతే చపాతీ అయితే చేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి మన దగ్గర చపాతీ పీట లేనప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా చపాతీ పీట లేదనే టెన్షనే ఉండదు, చాలా బాగా అయితే పనిచేస్తుంది అనమాట. ఫస్ట్ అయితే ఈ విధంగా మనమైతే చపాతీలను అయితే ఇలా బాల్స్ మాదిరి చేసుకోవాలి. మనకి ఎన్ని కావాలనో అన్ని చేసేసుకున్న తర్వాత చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ సైజ్ అయితే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే మనకి చపాతీ పీట లేనప్పుడు ఈ విధంగా చేయండి. మన ఇంట్లో పేపర్ ప్లేట్లు ఉంటాయి కదండి, పేపర్ ప్లేట్ అయితే చపాతీ పీట ప్లేస్లో పేపర్ ప్లేట్ని అయితే తీసుకోండి. ఇలా పేపర్ ప్లేట్లో మనము పిండి వేసుకుంటూ చపాతీ రుద్దామనుకోండి చాలా ఈజీగా వస్తుంది. నేను రెగ్యులర్గా దీంట్లోనే రుద్దమని చెప్పడం లేదండి. ఎప్పుడైనా చపాతీ పీట లేనప్పుడు లేదంటే ఎక్కువ మంది బంధువులు వచ్చినప్పుడు ఒక్క చపాతీ పీట మీద రుద్దాలంటే చాలా టైం పడుతుంది కదా ఒక్కరే రుద్దాలన్నా కూడా. అలాంటప్పుడు కూడా ఇలా పేపర్ ప్లేట్ పైన పెట్టేసుకొని రుద్దొచ్చు. ఒకవేళ పేపర్ ప్లేట్ వద్దు అనుకుంటే నార్మల్ ప్లేట్ పైన అయినా బోర్లి చేసి రుద్దేసేయచ్చు అనమాట. ఎలా అయినా మీ ఇష్టము. ఈ విధంగా మనకి ఎక్కువ మంది బంధువులు వచ్చినప్పుడు ఒక్కరం రుద్దలేము అన్నప్పుడు ఈ విధంగా అయితే చేసి చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా రుద్దామనుకోండి చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో, అలాగే చాలా పల్చగా చాలా నీట్గా కూడా వచ్చిందనమాట. ఇలా మనకి పేపర్ ప్లేట్లు ఉండిందనుకోండి ఎన్ని చపాతీలనైనా ఎన్ని పులకలనైనా ఎన్ని పూరీలనైనా క్షణాల్లో అయితే చేసేయచ్చు అనమాట. టెన్షనే పడాల్సిన అవసరం లేదు. ఒక్క చపాతీ పీట పైన రుద్దాలనేసి ఈ విధంగా చూడండి ఇలా రుద్దేసుకుంటూ ఒక ప్లేట్ పైన పెట్టేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. దీంట్లో మనకి అతుక్కుంటుందనే టెన్షన్ కూడా ఉండదండి, అస్సలు అతుక్కోదు. ఈ విధంగా పిండి వేసుకుంటూ రుద్దుకున్నామంటే సరిపోతుంది. ఎలా ఉందండి టిప్పు, నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే యాపిల్స్ని అయితే తింటూ ఉంటాం కదా. చాలామంది యాపిల్స్ను ఒక తెచ్చుకున్న వెంటనే అలా కడిగేసుకొని అలా తింటూ ఉంటారు. కానీ అలా తినడం వల్ల మన హెల్త్కు చాలా మంచిది అనుకుంటాము యాపిల్స్ తినడం వల్ల. కానీ డైరెక్ట్గా తినడం వల్ల మనకు ఎఫెక్ట్ అండి. ఎందుకంటే దాంట్లో రకరకాల కెమికల్స్ వాడుతూ ఉంటారు. అవి తొందరగా మెత్తబడకుండా ఉండడానికి, అలాగే కలర్ రెడ్గా కనిపించడానికి అనేసి రకరకాల కెమికల్స్ని అయితే వేస్తూ ఉంటారనమాట. వాటిపైన స్ప్రే చేస్తూ ఉంటారు. అందుకనే మనం యాపిల్స్ తెచ్చుకున్నప్పుడు ఇలా అయితే చేయండి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో ఉప్పు పసుపు వేసేసి ఈ యాపిల్స్ని అయితే ఆ వాటర్లో వేసేసి ఒక 20 నిమిషాలు అలానే వదిలేసేయండి. 20 నిమిషాల వరకు అలానే వదిలేసిన తర్వాత వీటిని బాగా ఇలా రుద్దేసి కడిగేసినామనుకోండి, వాటిలో ఉండే కెమికల్స్ అంతా పోతుందనమాట. ఆ తొక్కకు పైన కెమికల్స్ అనేది ఉంటాయి కదా, అదంతా పోతుంది. తర్వాత ఇలా తీసేసుకొని నార్మల్ వాటర్తో కడిగేసుకొని తిన్నామంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక గ్లాస్లో వాటర్ అయితే తీసుకోండి. ఆ వాటర్ తీసుకున్న తర్వాత 2 వెల్లుల్లిపాయలను కూడా తీసుకోండి. ఈ వెల్లుల్లిపాయలకైతే పైన పొట్టు తీసేసేయండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది, పొట్టు తీయడం ఏంటి అనుకుంటున్నారో చెప్తాను. ఇప్పుడైతే పైన పొట్టు తీసేసిన తర్వాత 2 వెల్లుల్లిపాయకైతే పొట్టు తీసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడైతే ఈ వెల్లుల్లిపాయలను ఈ గ్లాస్లో అయితే వేసేసేయండి. వేసేసి మూత పెట్టేసేయండి. ఓవర్ నైట్ మొత్తం అలానే పెట్టేసి మార్నింగే లేవంగానే ఈ వాటర్ను తాగి ఆ వెల్లుల్లిపాయలను తిన్నారంటే చాలా మంచిదన్నమాట హెల్త్కు. అలాగే మనకి బీపీ ఉన్న చాలా బాగా కంట్రోల్ అవుతుంది. మనకి హై బీపీ ఉన్నా కూడా ఈ వెల్లుల్లిపాయలను తినేసి వాటర్ తాగామంటే బీపీ అనేది కంట్రోల్లో ఉంటుంది. అలాగే బీపీ తక్కువగా ఉన్న వాళ్ళైతే అస్సలు ఈ పని అయితే చేయొద్దండి, ఇంకా బీపీ తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పప్పులు తెచ్చుకుంటాం కదా. పప్పులు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనము అలానే పెట్టేసినామంటే తొందరగా స్మెల్ వస్తూ ఉంటాయి. అలాగే పురుగు కూడా పడుతుందన్నమాట. మనకి కనిపించినటువంటి తెల్ల పురుగు అయితే పడుతుంది. అందుకోసమని మనం పప్పుల్ని తెచ్చుకున్న వెంటనే ఇలా స్టోర్ చేసామనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా మనకి టెన్షనే ఉండదన్నమాట. ఏం లేదండి, 2 బిర్యానీ ఆకులు తీసుకొని ఈ పప్పుల డబ్బాలు అయితే వేసేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసేసి మనం మూత పెట్టేసామనుకోండి, ఇంకా ఎన్ని రోజులున్నా, ఎన్ని నెలలున్నా, ఎన్ని సంవత్సరమైనా కూడా అస్సలు పురుగు పట్టదు, ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఏదైనా తిన్నప్పుడు నాన్ వెజ్ కానీ ఏదైనా కొద్దిగా కడుపు ఉబ్బరంగా ఉండేటివి, అంటే మనం బజ్జీలు కానీ భక్షాలు అలాంటివి ఏదైనా తిన్నప్పుడు కడుపు ఉబ్బరంగా అనిపిస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఏం లేదండి, కొద్దిగా సోంపు అయితే తీసుకోండి. సోంపు, వాము ఏదైనా సరే, లేదంటే అది కొంచెం అది కొంచెం రెండు కలిపి తీసుకోండి. ఇలా కొద్దిగా బాగా నలిపినట్లుగా అనండి. ఇలా అన్నప్పుడు మంచి స్మెల్ అయితే రిలీజ్ అవుతూ ఉంటుంది. తర్వాత దాంట్లో కొద్దిగా ఉప్పునైతే వేసేసేయండి, సాల్ట్ను వేసేసి ఇది కూడా కలిసేటట్టు ఈ వీటిలో బాగా ఇలా స్మాష్ చేసినట్లుగా ఇలా అనండి. ఇలా అన్న తర్వాత దీన్ని నోట్లో పెట్టుకొని దవడకు పెట్టుకొని మనం దీని రసాన్ని మింగుతూ ఉన్నామనుకోండి, మనకు కడుపు ఉబ్బరంగా ఉన్న, కడుపులో గ్యాస్ ట్రబుల్ మాదిరి ఉన్న తగ్గిపోతుంది. చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఇలాంటి బ్యాగ్స్ని అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, వెజిటబుల్స్ బ్యాగ్స్ను. ఇవైతే ఈ వెజిటబుల్ బ్యాగ్స్ అయితే మనము నెట్టెడ్వి తెచ్చుకుంటాం కదా, ఇవి వెజిటబుల్స్ పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తూ ఉంటాము. కానీ వీటిని వెజిటబుల్స్ మాత్రమే కాకుండా ఇంకా ఎలా వాడుకోవచ్చు అనేది కూడా ఈరోజు అయితే మీతో షేర్ చేస్తాను. చూడండి, ఈ బ్యాగ్స్ వల్ల చాలా ఉపయోగము. ఇప్పుడైతే నేనైతే బంగాళాదుంపలు అయితే పెట్టేశాను అనమాట. ఇలా పెట్టేసి ఇలా కట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. మనకి ఏ ఏ కూరగాయలు దేంట్లో ఉన్నాయో కూడా కనిపిస్తుంది అనమాట. అలాగే ఈ బ్యాగ్స్ని ఇలా మనం కూరగాయలకు మాత్రమే కాకుండా ఇంకా ఇలా కూడా వాడచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉంది అనేది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే నెక్స్ట్ టిప్ అండి. మనమైతే ఇప్పుడు వెజిటబుల్స్ అయితే పెట్టాం కదా, ఇంకా ఎలా వాడచ్చు అని అంటే మనము బట్టలు ఉతికేటప్పుడు ఇలా చిన్న చిన్నగా సబ్బులు అయితే అయిపోతాయి కదా, ఇలా చిన్న చిన్న ముక్కలు అయినప్పుడు మనం వీటిని పక్కన పడేస్తూ ఉంటాము. ఎందుకంటే ఇవి చేత్తో పట్టుకోవడానికి రాదు, అలాగే రుద్దడానికి కూడా రాదు, జారిపోతూ ఉంటాయి అనేసి. అందుకోసమని వీటిని పడేయకుండా ఎంత చిన్న ముక్కలైనా సరే ఇలా ఈ బ్యాగులో వేసేసుకొని కనుక రుద్దేసినామనుకోండి, మనకి సబ్బు అనేది కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. ఇలా మనము ఇలా బ్యాగ్లో వేసుకొని, ఈ నెట్టెడ్ బ్యాగ్లో వేసుకొని మనం చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మనం క్లాత్ల పైన ఏ దానిపైన రుద్దాలంటే ఈజీగా ఉంటుంది. అలాగే చిన్న ముక్కలు కూడా వేస్ట్ కాకుండా ఉంటాయి. ఎంత చిన్న చిన్న సబ్బు అయినా సరే మనం బట్టలు ఉతకడానికి చాలా బాగుంటుంది. అలాగే మనము ఇలా డైరెక్ట్గా సబ్బును పట్టుకొని రుద్దడం వల్ల ఒక్కొక్కసారి ఆ సబ్బు వల్ల చేతులకు కూడా చీలినట్టు అయిపోయి రంధ్రాలు పడినట్టుగా కూడా అయిపోతాయి అన్నమాట. అందుకోసమని ఇలా బ్యాగ్లో పెట్టి ఉతకడం వల్ల మనకి చేతులకు కూడా ఎఫెక్ట్ కాకుండా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఈ బ్యాగ్స్ని ఇప్పుడైతే రెండు రకాలుగా చూపించాను కదా, ఇంకా ఎలా వాడచ్చు అని అంటే ఇలాంటి చిన్న చిన్న సబ్బులు అయితే ఉంటాయి కదండి, ఇలాంటివి మనం స్నానం చేయడానికి రుద్దుకోవడానికి పనికిరావు. అలాంటప్పుడు ఈ సబ్బుల్ని అయితే వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా ఈ బ్యాగ్లో కనుక వేసేసుకున్నాం అనుకోండి, చూడండి ఇలా నెట్టెడ్ బ్యాగ్లో వేసేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. అలాగే మనము దీన్ని ఇక్కడ మనము సింక్ దగ్గర కానీ వాష్ బేసిన్ దగ్గర కానీ తగిలిచ్చేసామనుకోండి, ఇంకా మనకు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మన దగ్గర హ్యాండ్ వాష్ లేదనేసి. మనం ఎప్పుడు కావలిస్తే అప్పుడు ఇలా మనం వంట చేసిన తర్వాత కానీ, అన్నం తినేటప్పుడు కానీ, బయటికి వెళ్ళేసి వచ్చినప్పుడు కానీ ఈ విధంగా దీనికి తగిలించేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా సబ్బునైతే ఈ విధంగా మనము చేతులకు అనుకొని కడిగేసుకోవచ్చు అనమాట. అలాగే నెట్టెడ్ బ్యాగులో ఉండడం వల్ల సబ్బు అనేది కరిగిపోకుండా ఉంటుంది. అలాగే దాంట్లో వాటర్ ఉన్న కిందికైతే దిగిపోతుంది. మనకి ఇక్కడే తగిలించుకోవడం వల్ల ఎప్పుడు కావలిస్తే అప్పుడు కడుక్కోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది.
టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇలా సోప్తో హ్యాండ్ వాష్కి మాత్రమే కాకుండా ఇంకా ఎలా వాడచ్చు అనేది చెప్తానండి. చూడండి, మనమైతే గిన్నెలు కడిగే సోప్ ఉంటుంది కదండి, విమ్ సోపు, అది కూడా దీంట్లో పెట్టేసుకోండి. పెట్టేసుకొని మనం దీన్ని గిన్నెలు కడగడానికి కూడా వాడచ్చు అనమాట. మనం కూరగాయలు పెట్టుకోవడానికి, బట్టలు ఉతకడానికి, లేదంటే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి మాత్రమే కాకుండా ఇలా గిన్నెలు కడగడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, మనం స్క్రబ్బర్తో పనే లేదండి. మనకు ఎంత మురికిగా ఉండే గిన్నెలైనా, చూడండి టీ ఫిల్టర్లైనా, ఇంకా జిడ్డుగా ఉండే గిన్నెలైనా, తర్వాత మనము ఎక్కువగా టీ చేసినప్పుడు లోపలంతా మాడిపోయినట్లుగా ఉంటుంది కదా, అలాంటి గిన్నెలైనా సరే ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఎందుకంటే ఇది రఫ్గా ఉంటుంది కాబట్టి మనకి లోపల ఎక్కడైనా టీవీ అంటుకొని పోయినా కూడా ఈజీగా అయితే వచ్చేస్తుంది. అలాగే బట్టలు ఉతకడానికి కూడా మరకలు ఉన్నప్పుడు మనం బ్రష్ వాడాల్సిన పని లేకుండా ఈ విధంగా దీంతో రుద్దామనుకోండి, మరకలు కూడా పోతాయి. అలాగే మన చేతులు కూడా నొప్పి పుట్టకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, ఇలాంటి బ్యాగ్స్ని ఇంకా మనం ఎలా వాడుకోవచ్చు అని అంటే, ఈ బ్యాగ్లో అయితే కొద్దిగా కల్లుప్పునైతే వేసేసేయండి. ఒక పిరికెడు కల్లుప్పునైతే వేయండి. ఈ కల్లుప్పును ఈ బ్యాగ్లో వేయడం వల్ల ఇదైతే పడిపోకుండా ఉంటుందన్నమాట. తర్వాత దీంట్లోనే ఒక 2 కర్పూరం బిళ్ళలు అయితే వేసేసేయండి. ఇలా స్మాష్ చేసి వేయండి. అలాగే కొద్దిగా జవాదు పౌడర్ కూడా వేయండి. ఇది మంచి రూమ్ ఫ్రెషనర్గా పనికొస్తుంది కాబట్టి కొద్దిగా జవాదు పౌడర్ని అయితే వేసేసేయండి. ఈ మూడింటిని ఒకసారి ఇలా జవాదు పౌడర్ కూడా వేసిన తర్వాత ఒక్కసారి బాగా ఇలా కలిపేసేయండి. ఇలా కలిపేసి దీన్ని ఇలా మూట కట్టేసి మనం బెడ్రూమ్లో కానీ, హాల్లో కానీ, లేదంటే కిచెన్లో ఒక మూలకు కానీ పెట్టేసినామనుకోండి, లేదంటే బాత్రూంలో కానీ పెట్టేసినామంటే మనకి ఎప్పుడు మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. ఇది స్మెల్ రిలీజ్ చేస్తూ ఉంటుంది కాబట్టి మనం బాత్రూంలో పెట్టినా, బెడ్రూమ్లో పెట్టినా, కిచెన్లో పెట్టినా, ఎక్కడ పెట్టినా ఇల్లు బ్యాడ్ స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఇల్లు మొత్తం మంచి సువాసన అయితే వస్తుందన్నమాట. అలాగే ఉప్పును ఎక్కడైనా మూలకు పెట్టడం కూడా చాలా మంచిది కాబట్టి ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం గిన్నెలో పెట్టినామంటే పడిపోతుంది, ఇలా దీంట్లో పెట్టేసినామంటే మళ్ళీ మనం తీసేంత వరకు అలానే ఉండిపోతుంది. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో.